హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, సింపుల్ కాంపౌండ్ డిఫరెన్స్ అనమాట. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఈ మధ్య వస్తున్నాయి. మనకు ఆస్పిరెంట్ ఇవాళ క్వశ్చన్ పంపించారు ఇన్స్టాలో. ఒకసారి చూడండి, ఫైవ్ థౌజండ్ రూపీస్పై సంవత్సరానికి ఫోర్టీన్ పర్సెంట్ చొప్పున రెండు సంవత్సరాలకు చక్రవడ్డీ మరియు సాధారణ వడ్డీల మధ్య వ్యత్యాసం ఎంత? ఒకసారి చూడండి, ఎప్పుడైనా సరే కాంపౌండ్ ఇంట్రెస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ వ్యత్యాసం అన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఫోర్టీన్ పర్సెంట్ ఉంది కదా, ఫోర్టీన్ స్క్వేర్ బై హండ్రెడ్ వేసేయండి. ఇంకా అదే మనకి డిఫరెన్స్ అనమాట. ఫోర్టీన్ స్క్వేర్ అంటే one ninety six by hundred అంటే వన్ పాయింట్ నైన్ సిక్స్ అనమాట డిఫరెన్స్. అది ఆ యొక్క డిఫరెన్స్ ఎక్కడ ఫైవ్ థౌజండ్ రూపీస్లో వచ్చింది అనమాట. ప్రిన్సిపల్ ఎంత ఇచ్చాడు? Five thousand. దీంట్లో మనకు వన్ పాయింట్ నైన్ సిక్స్ ఎంతో కావాలి. ఒకసారి చూడండి, ఫైవ్ థౌజండ్లో లాస్ట్ జీరో కనబడకుండా చేస్తే మనకి ఇప్పుడు ఎంత కనిపిస్తుంది? ఫైవ్ హండ్రెడ్. ఇది టెన్ పర్సెంట్ వాల్యూ అనమాట. ఇప్పుడు టూ జీరోస్ కనపడకుండా నేను ఫింగర్ అడ్డు పెట్టాను. ఇప్పుడు చూడండి ఫిఫ్టీ కనిపిస్తుంది. అంటే ఇది వన్ వన్ పర్సెంట్ వాల్యూ అనమాట. అంటే one percent fifty, one percent fifty. ఇక్కడ ఎంత? వన్ పాయింట్ నైన్ సిక్స్ అంటే ఆల్మోస్ట్ ఇంకో వన్ పర్సెంట్ చాలా దగ్గరగా ఉంది చూడండి. అంటే లేదంటే మీకు ఇంకా ఇంకా ఈజీ ఏంటంటే ఫైవ్తో దీన్ని మల్టిప్లై చేసేయండి. ఒకసారి చూడండి, into five, five six are thirty, zero, five nine sir forty five, three, forty eight, four ఉంది, five one sir four, nine, ఎంత వచ్చింది? నైన్ నైంటీ ఎయిట్ అనమాట. సో ఆప్షన్ ఏ రైట్ అనమాట. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అండ్ కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, bye.